పూణేలో ఒక four days or three days కింద కార్ యాక్సిడెంట్ జరిగింది. ఈ కార్ యాక్సిడెంట్ యాక్సిడెంట్లో పదిహేడేళ్ళ అబ్బాయి బైక్ మీద పోతున్నటువంటి ఇద్దరు, ఒక అమ్మాయి అబ్బాయి, అంటే ఇద్దరు జాబ్ చేసుకుని వెళ్తున్నారు ఇంటికి రెండున్నర ప్రాంతంలో. సో ఈ కార్ అతను బాగా నిండుగా తాగి గుద్దేశాడనమాట. నూట అరవై కిలోమీటర్ల స్పీడ్తో గుద్దేసి ఇతన్ని పోలీస్ స్టేషను తీసుకెళ్ళారు. ఈ పోలీస్ స్టేషన్లో తీసుకెళ్తే ఇతనికి పిజ్జా అవి ఇవి తినిపించి కూర్చోబెట్టారు. వీడు మత్తుగా దాగి ఉన్నాడు. మళ్ళీ వాడికి పోలీసు వాళ్ళు హెల్ప్. ఇంకా విచిత్రం ఏంటంటే జడ్జు మరి హైకోర్టు జడ్జా మరి వాడు తమ మరి ఏసుంటాడో తెలియదు, వాడు ఒక మూర్ఖుడా లేకపోతే ఏంటా తెలియదు. వాడొచ్చేసి నిజంగా న్యాయానికి మంచితనానికి ధర్మం లేదు. ఎందుకంటే ఈ జడ్జి ఇచ్చినటువంటి ఈ మూర్ఖుడు వాడు తప్ప తాగి ఉన్నటువంటి వాడు నలభై ఎనిమిది వేలు ఖర్చు పెట్టి హోటల్లో నలభై ఎనిమిది వేలు ఖర్చు పెట్టి తాగి తిని ఒక బిల్డర్ గాని కొడుకంట. అలాంటి వాడికి ఈ ఇచ్చిన జడ్జి ఏంటిదంటే మూడు వందల సెంటెన్స్ తోటి ఒక పేపర్ రాసి ఇవ్వాలంట. ఆ తర్వాత వానికి పదిహేను రోజులు ట్రాఫిక్ పోలీసు తోటి తిరగాలంట. అంటే ఇద్దరిని చంపితే వీడు జడ్జి గాడిచ్చే చె న్యాయం ఇదా? వీడిని ఎవడు ఏం చేయాలి చెప్పు? పబ్లిక్ ఏమో అంటే నిద్రపోతుందా? వీడు జడ్జి గాడు ఏమన్నా చదివిండా లేకపోతే అన్పడిగాడా వాడు? దరిద్రం ఉండ కొడుకు. ఒక ఆడపిల్ల జీవితము, ఒక నా పిల్లోడి జీవితం, ఇద్దరిని జీవితం వాడు పదిహేడేళ్ళు వాడు తప్ప తాగి ఒక కార్ డ్రైవింగ్ చేసి గుద్దినప్పుడు సెన్స్ లేదా? వాడికి ఎట్లా ఇచ్చిండు జడ్జు? అదే జడ్జి గాని కొడుకుని చంపితే ఏం చేయాలి? అదే ఏజ్లో జడ్జి గాని కొడుకుని చంపితే ఎలా ఉంటుంది? అప్పుడు ఏం న్యాయం ఇస్తాడు వీడు? ఏం జడ్జి కళ్ళు మూసుకొని అది న్యాయం చెప్పడమా? ఏం చదువుకున్నాడు అసలు? లా చదివిండా? ఏం చదివిండు వాడు? దరిద్రమండ కొడుకు. ఎంతనైనా అసలు ఎంత నాలెడ్జ్ లేకుండా జడ్జా వీడు?
అరే జడ్జి అన్నప్పుడు భగవంతునితో ఈక్వల్ చెప్తారు. అలాంటిది నువ్వు న్యాయస్థానంలో ఉండి నువ్వు ఇచ్చే న్యాయం ఆ పిల్లోడికి బ తాగినప్పుడు ఏజ్ తెలు తెలుస్తలేదా? వాడు మా అంత తాగిండు, ఎట్లా తాగిండు? వాడికి ఆ చిన్న ఏజ్లో కారు ఎట్లా ఇచ్చిండు? న్యాయం ఏం చేస్తున్నది? జడ్జి దానికి దానికి ఆన్సర్ చెప్పమని చెప్పు. దానికి ఏమో ఆన్సర్ లేదు. ఊరికే ఏదో నోటికి వచ్చింది. అప్పటిదప్పుడు ఎట్లా బెయిల్ ఇచ్చేస్తారు, ఇంటికి పంపించేస్తారు ఆ పిల్లాడిని? అరే ఒక న్యాయం చేసినప్పుడు కరెక్ట్ చేయాలి. జడ్జి అన్నప్పుడు కరెక్ట్ ఆలోచించి చేయాలి. నువ్వు ఎట్లా ఎంబడే ఎట్లా నువ్వు ఇంటికి పంపిస్తావు జడ్జు? నువ్వు ఇంటికి పంపించే వ్యక్తివా నువ్వు? ఒక తప్పు పని చేసినప్పుడు ఇద్దరిని చంపినప్పుడు కారుతోటి నువ్వు ఇంటికి ఎట్లా పంపిస్తావు? న్యాయం అప్పుడే అయిపోయిందా? నీవు నీవు ఇచ్చే తీర్పు కరెక్టేనా అది? పూణేలో ఉండే తెలుగు వాళ్ళందరికీ చెప్తున్నాను, హిందీ హిందీ వాళ్ళకి కూడా చెప్తున్నాను. एक बार समझिए, जज कैसे दे सकता है? एक बच्चा अगर एक्सीडेंट किया, सत्रह साल का बच्चा एक्सीडेंट किया, तो वो बच्चे दो लोगों को हाँ, जान से मार दिया कार से, तो कैसे जज है वो? वो जज का इंसाफ है क्या? क्या कर रहा है जज? क्या पढ़ाई किया है वो जज? धोखेबाज पढ़ाई किया है जज? पैसे खिला खाया क्या? भगवान से ज्यादा मानते हैं जज को, क्या पैसे का यार है तो वो? अरे इंसाफ करो, जब उधर ऊपर बैठते हो तो इंसाफ करो। होता है मगर जब का जब चार दिन में ज, हो, हो गया काम, उसको बेल दे दिए ना, बेल लिया या घर को भिजाया, कैसे भिजा सकते हैं आप जज होके? आप इन इंसान की तरह सोचो। अगर आपके बेटा वही रोड पे अगर एक्सीडेंट में मर गया तो क्या करेगा जज? तुम्हारे बेटे को क्या करेगा? तुम क्या करेगा जज? मैं आपको पूछ रहा हूँ। जो पुणे में जो जो सलाह दिया, जो जजमेंट किया, वो जज को मैं पूछ रहा हूँ, आपका बेटा अगर मर गया तो क्या कर सकते हो आप? ये अच्छी बात नहीं। आप इमीडिएटली जज करके छोड़ देना अच्छी बात नहीं। किनसे पैसे खाया?
यहाँ अगर इंसाफ सही नहीं है क्या तो तू उतर जाओ, जज के स्टैंड से उतर जाओ तुम। तुम्हारा इंसाफ नहीं है, तुम्हारा न्याय नहीं है। నువ్వు ఎక్కడ ఎక్కడ జడ్జివి నువ్వు? నువ్వు ఆ జడ్జి స్థానంలో ఉండి నీది అది ఇచ్చే ఇదా? ఒక కామన్ మ్యాన్, ఒక ఆక్రోశంలో ఉన్నటువంటి ఒక ఊరు కూడా నీకు చెప్పగలుగుతా. మొత్తం భారతదేశం నీకు అలాంటి న్యాయం ఎక్కడి నుంచి వచ్చి ఇచ్చినవని నిన్ను క్వశ్చన్ చేస్తుందో. అసలు నువ్వు ఎట్లా ఇవ్వగలిగినావు చెప్పు? ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి పెంచి చదివించి ఆ ఇద్దరిని నైట్ జాబ్ చేసుకుంటూ వస్తుంటే వీడు తప్ప తాగి చంపడం తప్పు కాదా? వీడు ఏం చేస్తున్నాడు? పదిహేడు ఏళ్ళ అబ్బాయి ఏం చేస్తున్నాడు? మన తండ్రి ఏం చేస్తున్నాడు? గుద్దబలుగా తిని తాగడం ఇంతేనా? పైసలు ఉన్నాయని కాదు, అహంకారం కాదు. ఫస్ట్ కొడుకును మంచిగా సంభాళించుకోండి. ఇష్టానుసారంగా ఇట్లా పైసలు ఉన్నాయని ఇష్టానుసారంగా ఖర్చు పెట్టి ఇష్టానుసారంగా పిల్లల్ని తయారు చేయడం అది పద్ధతి కాదు. పైసా ఉంటే భగ పేదలకు దానం చేయండి, పేదలకు దానం చేయండి, లేకపోతే దేశానికి దానం చేయండి, దేశానికి ఉపయోగపడుతుంది. అంతేగాని చిల్లర బల్లరగా పిల్లల్ని తయారు చేయకండి, న్యాయాన్ని కొనకండి. విన్నారా? పేదవాళ్ళకి ఇంత దానం చేయండి మీ దగ్గర డబ్బులుంటే. అంతేగాని అనవసరంగా వాళ్ళని వీళ్ళని చంపి, అనవసరంగా వాళ్ళను మీ జడ్జిని కొనేయడము, అందరినీ కొనేయడం ఇది చాలా తప్పు. పోలీసు వాళ్ళని కూడా కొనేస్తున్నారు మీరు. ఎక్కడ న్యాయమయ్యా? కాబట్టి సోషల్ మీడియాలో మీకు అందరికీ చెప్తున్నాను, పూణేలో జరిగినటువంటి తప్పు చాలా తప్పు. ఎందుకంటే వాడు నల్ పదిహేడులో ఉండొచ్చు అబ్బాయి, కానీ వాడు చేసే పనులన్నీ పెద్దవాళ్ళు చేసే పనులే చేసిండు వాడు. పదిహేడు ఏండ్లలో ఎంత తప్ప తాగడం తప్పు కాదా? అది ఎక్కడ మరి పదిహేడేళ్ళ అబ్బాయి చేస్తారా? హోటల్ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? హోటల్ ఎట్లా ఇది వాడిని అలౌడ్ చేసింది పదిహేడేళ్ళ పిల్లల్ని హోటల్లో ఎలా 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 లోపలికి ఎంట్రీ ఇచ్చింది చెప్పండి? తప్పు కాదా అది? తండ్రి తప్పు కాదా? తండ్రి అంత పెద్ద కారు ఇచ్చి రెండు కోట్ల కారు ఇచ్చి రోడ్డు మీద వాడిని వదలడం తండ్రి తప్పు కాదా?
మరి ఇవన్నీ ఏమైనాయి చెప్పండి? జడ్జి ఎట్లా న్యాయం ఇస్తాడు చెప్పండి? ఇన్ని కళ్ళ ముందు కనిపిస్తుంటే జడ్జి ఇవన్నీ ఆలోచించకుండా ఇక న్యాయం ఇక అయిపోయింది పో, పిల్లని వదిలేసిన మూడు మూడు వందల పేజ్ మూడు మూడు వందల వర్డ్స్ తోటి పేపర్ రాయి, ఇంటి నువ్వు ట్రాఫిక్ పోలీస్ దగ్గర జాబ్ చేయి పదిహేను రోజులని వాడిని పంపిస్తే అదేం న్యాయమా? ఆడు మళ్ళా మళ్ళా అదే గతి, మళ్ళా వాడిని అయ్యా రెండు కోట్ల కారు ఇప్పిస్తాడు, మళ్ళా తప్పదాగుతాడు, మళ్ళీ ఇంకా ఇద్దరిని గుద్దుతాడు. ఏం జడ్జు? కాబట్టి మీరందరు దీనికి వ్యతిరేకించండి. పబ్లిక్ ఆల్ ఆఫ్ ఇండియా మొత్తం, భారతదేశం మొత్తం ఈ యొక్క హింసను, ఈ యొక్క అన్యాయాన్ని, ఆ పిల్లలు ఇద్దరు ఎవరైతే జాబ్ చేసుకుని వస్తున్నారో వాళ్ళకి సపోర్ట్గా ఉండాలని ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాను. Okay friends, thank you.